Welcome to BRSNEWS.
Iswi police స్టేషన్కి సంబంధించిన పెదహరివాణంకు సంబంధించినటువంటి వ్యక్తి శేఖన్న నిన్న రాత్రి హత్యకు గురైనాడు. చాలా దారుణమైన విషయం ఇది. ఆదోనిలో ఇటువంటి కార్యక్రమాలు లేవు అసలు. ఇటువంటి ఫ్యాక్షన్ రాజకీయాలు కానీ, లేదా ఫ్యాక్షన్ సంబంధించిన గొడవలు కానీ, లేదా వ్యక్తుల్ని చంపుకునేటువంటి రాజకీయాలు కానీ, పరిస్థితులు కానీ లేవు. మరి ఎందువల్ల ఇలా జరిగిందో తెలియదు. పోలీసులు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. బృందాలుగా విడిపోయి ఇన్వెస్టిగేట్ చేస్తున్నామంటున్నారు. త్వరలో అన్నీ బయటకు వస్తాయి. 1-2 రోజుల్లో ఈరోజు పోస్ట్ మార్టం కోసం హాస్పిటల్ తీసుకొచ్చారు. అందుకని చూడడానికి వచ్చాను. కానీ ఆదోని నియోజకవర్గంలో ఎటువంటి హత్యలు కానీ, ఎటువంటి హింస కానీ ఉపేక్షించేది లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా పూర్తి స్వేచ్ఛ ఇచ్చినాం. ఎక్కడా కూడా లా అండ్ ఆర్డర్ తప్పకూడదు. ఎక్కడా కూడా రౌడీయిజం కానీ, గూండాయిజం కానీ, ఎక్కడా కూడా లా అండ్ ఆర్డర్ కానీ ఎక్కడా కూడా తప్పకుండా చేయమని చెప్పి పూర్తి స్వేచ్ఛ పోలీసులకి ఇచ్చున్నాం. పోలీసులు నిరంతరం పనిచేస్తూ ఉన్నారు ఆ విధంగా. కానీ దురదృష్టం తెలియట్లేదు, కారణాలు రేపెల్లుండికంతా బయటకు వస్తాయి. ఈ రకమైనటువంటి హత్య జరగడం అన్నది ఓసారి ఏమవుతుందంటే ఆదోన్లో ఇట్లాంటి కార్యక్రమాలు జరగడం, కొంతమంది కుటుంబానికి సంబంధించిన గొడవలు అంటున్నారు, కొంతమంది ఇంకోటి ఇంకోటి ఏదో అంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇది ఏమవుతుందంటే బయట చూసే వాళ్ళకి కుటుంబ గొడవ ఇంకోటో ఇంకోటో అనిపించదు, ఆదోనిలో హత్య చేసినారు అనిపిస్తుంది. ఆదోనిలో ఇటువంటి హత్య రాజకీయాలు ఉంటాయేమో, హత్య సంబంధించినటువంటి గొడవలు ఉంటాయేమో అని అనిపించే అవకాశం కూడా ఉంది. ఇది మంచిది కాదు. తప్పనిసరిగా దీని వెనకాల ఏదో వ్యక్తిగతమైనటువంటి వ్యవహారాలే ఉంటాయి. దీంట్లో ఎక్కడా కూడా 100కు 100% మిగతా విషయాలు ఏమీ ఉండవు అని మాత్రం నేను నమ్ముతా ఉన్నాను. బట్ ఏదేమైనా ఇన్వెస్టిగేషన్లో అన్ని విషయాలు బయటకు వస్తాయి. నేనే అన్ని ముందు చెప్పడానికి వీలు లేదు. అవి మా పోలీసులు ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. చట్టపరంగా ఏం చర్యలు తీసుకోవాలనో వాటిని తీసుకుంటాం.